పెళ్లి కుమారుడా, నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము, ఎక్కడయ్యా ఆ మహోత్సవం? ఎప్పుడయ్యా లోక కళ్యాణము, ఎక్కడయ్యా ఆ మహోత్సవం? మధ్యాకాశమా మహిమలో కానన, మధ్యాకాశమా మహిమలో కానన, నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నరులలో నీ వంటి వాడు ఎక్కడైనా నాకు కానరాడు. నరులలో నీ వంటి వాడు ఎక్కడైనా నాకు కానరాడు. నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం, నీ ప్రేమ మధురం, నీ ప్రేమ అమరం. పరలోక సైన్యంపు తేజోమయుడా, పదివేలలో అతి సుందరుడా. పరలోక సైన్యంపు తేజోమయుడా, పదివేలలో అతి సుందరుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ప్రభు నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు తన మాటలు మనకు వినిపించాలని ప్రభును ప్రార్థిస్తాము. ప్రభు ప్రేమ ఎంతో మధురం, ఆయన కృప ఎంతో గొప్పది, ఉచితము. ఏ యోగ్యత ఏ యోగ్యత లేని మన ఎడల ఆయన చూపిన కృప ఎంతో అమోఘమైంది. యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని ఎంత ప్రేమించుంటున్నాడో ఆయనను మనం అంతగా ప్రేమించగలిగినటువంటి వారం కావాలి. అంతగా ప్రేమించగలిగినటువంటి వారం అయితే తప్ప ఆయన తన నిమిత్తము మనల్ని వాడుకోవటానికి మరి సంపూర్ణంగా మనకు బాధ్యతలు అప్పగించటానికి ఇష్టపడ్డు. ప్రభువు మొదట మన హృదయాలు తెరవబడాలి. ప్రభును సంపూర్ణంగా అంగీకరించాలి. ప్రభువును గురించినటువంటి ఆసక్తి కలిగి ఉండాలి. అప్పుడు ప్రభువు మన ఎడల ఇష్టంగా తన కార్యాలను నెరవేర్చుకోవటానికి సంసిద్ధత చూపిస్తుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులను ఏర్పరచుకున్నటువంటి విధానంలో మనము రెండు కోఇన్సిడెంట్స్ అంటే రెండు సందర్భాలు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తుంటున్నాము. మొదటి సందర్భంగా లూకా రాసిన సువార్త ఐదవ అధ్యాయంలో మరి సీమోన్ పేతురు తన వారితో కలిసి గెన్నేసరెతు సదస్సు తీరాన చేపలు పట్టడానికి వెళ్ళినట్లు మనం చూస్తుంటున్నాము. మరి అటువంటి ప్రదేశంలో, అటువంటి స్థలంలోకి యేసుక్రీస్తు ప్రభు రావటం జరిగింది. ఆ సందర్భంలో రెండు దోణులలో మరి పేతురు వారికి సంబంధించిన జాలర్లంతా కూడా రాత్రంతా శ్రమ పడటం జరిగింది. ఒక్క చేప పడినటువంటి పరిస్థితి. అటువంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు అక్కడికి రావటం జరిగింది. ప్రియులారా, మనం కూడా దిక్కుదోచని పరిస్థితుల్లో, ఏమి చేయలేని సందర్భాలలో పూర్తిగా నిరుత్సాహానికి లోనై నిస్సత్తువ ఆవరించుంటుండగా యేసుక్రీస్తు ప్రభు మనల్ని దర్శించటానికి సంసిద్ధత చూపిస్తుంటున్నాడు. అటువంటి సమయంలో మరి మనల్ని చేయి పట్టుకొని లేవనెత్తటానికి ఇష్టపడుతుంటున్నాడు ప్రభు. ఎప్పుడు సంసిద్ధత చూపిస్తుంటున్నాడు. కాబట్టి మన జీవితాలలో ఒక గొప్ప ఆదరణ కలిగించేటటువంటి జీవం కలిగిన ప్రభు సన్నిధి మాకు మనకు నిత్యం తోడుందన్నటువంటి విషయాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. మన కన్నులు ప్రభు వైపు చూడటానికి, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును, ప్రభు అనే యెహోవా వలనను మాత్రమే నాకు సహాయం కలుగును అన్నటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. ఈ సందర్భంలో మనం చూస్తుంటున్నాము, రాత్రంతా కూడా లూకా సువార్త ఐదవ అధ్యాయంలో రాత్రంతా కూడా మరి ప్రయాసపడ్డట్టు చూస్తుంటున్నాము. ఒక్క చేప కూడా పడనటువంటి పరిస్థితి.
ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు అక్కడికి రావటము, యేసుక్రీస్తు ప్రభు ఎక్కడికి వెళ్ళినా కూడా జనసమూహము తండోపతండాలుగా ప్రభువుని వెంబడించటము మనం చూస్తూ ఉంటున్నాం లేఖనాలలో. అటువంటి సందర్భమే ఇక్కడ కూడా జరిగింది. ప్రభు వారికి పేతురు ఒక దోణిలోనికి ప్రవేశించి వాక్యము అందించడం జరిగింది. తర్వాత పేతురుతో ప్రభు మాట్లాడుతుంటున్నాడు, ఒక శ్రేష్టమైన సందేశం ఇస్తుంటున్నాడు. ఆ సందేశం ద్వారా మనము కూడా జీవితాలలో మరి ముఖ్యంగా ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి భౌతికంగా జరిగినప్పటికీ ఆత్మీయంగా పరిస్థితి ప్రభు మనకు సంపూర్ణంగా వివరించేటటువంటి విషయం ఇది. ప్రభు ఏమంటున్నాడంటే నాలుగవ వచనంలో, ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణెను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయడని సీమోనుతో చెప్పగా. ప్రభు ఇక్కడ ఏం అడుగుతుంటున్నాడు? ఏ దేని వల్ల నీ కార్యం సంపూర్ణమవుతుందని చెడు సెలవిస్తుంటున్నాడంటే మరి దోణెను లోతుకు నడిపించటం ద్వారా. మన జీవితం అనే దోణి సముద్రం అనే ప్రపంచంలో ప్రప ప్రయాణం చేస్తుంటుండగా అనేక సందర్భాలలో మనము అటువంటి ఇటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సినటువంటి దీనస్థితి మనకు ఎదురు కావచ్చు. అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మరి శత్రువుల బారి శత్రువుల నుండి కావచ్చు, ఇతరత్ర ఏదైనా కావచ్చండి. అటువంటి భయంకరమైనటువంటి నిరాశ నిస్పృహలు ఆవరించినటువంటి తరుణంలో యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఆదేశిస్తుంటున్నది, ఆజ్ఞాపిస్తుంటున్నది, మరింత లోతుకు నడిపించు, మరింత లోతుకు నడిపించు, మరింత లోతుకు నడిపించు అంటే మనం మనము దేవునిలో మరింత లోతునకు వెళ్ళాలి. ఆత్మీయ జీవితంలో మరింత లోతుకు నడిపించబడాలి. సంపూర్ణంగా మన కన్నులు యేసు వైపు చూచుచు అన్నటువంటి ఈ మినిస్ట్రీలో మరి ప్రభు మనల్ని ఆశిస్తుంటున్నది సంపూర్ణంగా యేసు వైపు చూచుచు మన దోణిను, మన జీవితం అనే దోణను లోతుకు నడిపించాలి. లోతైన అనుభవంలోనికి రావాలి, లోతైన అనుసంధానంలోనికి రావాలి, లోతైన సహవాసంలోనికి రావాలి. మరీ ఎక్కువగా వాటిని ఆశించేటటువంటి మనస్తత్వము మనకు అలవడాలి. ప్రభు వైపు మాత్రమే చూడటానికి ఇష్టపడాలి మనము. అటువంటి సందర్భంలో ప్రభు తప్పక మనల్ని నడిపిస్తాడు. ప్రభు మనల్ని పరిశీలించి పరిశోధించే దేవుడు కాదు. మరి మనకు శోధన కలిగినప్పుడు ఆ శోధనలో సహాయం చేసేటటువంటి ప్రభు మనకు ఇక్కడ పేతురుకు మిగతా జాలర్లందరికీ కలిగినటువంటి శోధన. జాలర్లు అన్నప్పుడు ఖచ్చితంగా వారు ఆ చేపల ద్వారానే జీవించేటటువంటి పరిస్థితి. ఆ చేపలను అమ్ముకోవటం ద్వారా వారి దిన జీవితం గడిచిపోయేటటువంటి పరిస్థితి అన్నది మనకు సహజంగా అర్థమవుతుంది. అటువంటి స్థితిలో వారికి ఖచ్చితంగా మరి ఆ దినానికి అంతటికి ఏమీ లేకపోయినటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు వారి మనసు మనస్థితిని మనము కొంచెంసేపు ఆలోచన చేస్తే చాలా భయంకరంగా కనిపిస్తుంది. అది చాలా నిస్సత్తువగా, నిరాశగా కనిపిస్తుంది. అటువంటి పరిస్థితి తెలుసు ప్రభువుకు. మరి మన మన జీవితంలో ఏమి ఎదురవుతాయి, మనకు ఏం సంభవిస్తుంది, సమస్తము దేవుని ఆధీనంలోనే ఉంది. మన జీవితం అంతా ఆయన ఆధీనంలోనే ఉంది. కాబట్టి సంపూర్ణంగా మనము ఆయనను అనుసరించే వారంగా ఉండాలి. పేతురు ఏమంటున్నాడంటే, ప్రభువా రాత్రంతా పడ్డాం, శ్రమ పడ్డాము, కష్టపడ్డాము, రాత్రంతా చేపలు పట్టడానికి ప్రయత్నం చేశాం ప్రభువా, ఒక్క మాట ఒక్క చేప కూడా పడ్డలేదు. అయినను నీ మాట చొప్పున, అయినను నీ మాట చొప్పున. యేసుక్రీస్తు ప్రభు స్వరం మనకు వినిపిస్తూనే ఉంటుందండి. మన జీవితంలో భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ప్రభు హస్తం చాపబడే ఉంటుంది. అటువంటి చాపబడిన హస్తంతో ప్రభు మనకు ఆదుకొనడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఈ సందర్భంగా పేతురును ప్రభు ఆదేశిస్తున్నది, లోతుకు నడిపించి వల వేయమన్నప్పుడు నీ మాట చొప్పునే. అంటే మన జీవితాలలో ఎదురయ్యేటటువంటి ప్రతిదీ కూడా అది ప్రభు ఆదేశించినట్లుగా మనం సహించాలి, భరించాలి. నీ మాట చొప్పునే నేను ప్రభువా దీన్ని అంగీకరిస్తున్నాను, దీన్ని మీకు అప్పగిస్తున్నాను అన్నటువంటి ఒక స్థిరమైనటువంటి, నిశ్చయమైనటువంటి, సంపూర్ణమైనటువంటి దేవునితో మరి అనుబంధంలోనికి మనం నడిపించబడాలి. ఈ సందర్భంగా పేతురు వల వేయటం జరిగింది, మరి విస్తారంగా చేపలు పట్టడం జరిగింది, చేపలు పడటం జరిగింది. అది కూడా వలలు పిగిలిపోయేటంత విస్తారమైన చేపలు. చూసారా, రాత్రంతా ఒక్క చేప పడని పరిస్థితిలో కూడా ప్రభు అమితమైనటువంటి ఆశ్చర్యకరమైన కార్యం జరిగించి పేతురు ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి. ఆత్మీయ నేత్రాలు తెరవబడటానికి ప్రభు చేసినటువంటి గొప్ప కార్యము మరి ఇక్కడ మనకు కనిపిస్తుంటున్నది. మరి టైం అయిపోయింది, ఆ ఒక ఐదు నిమిషాలు తీసుకోవచ్చు కదండి. హలో ఏమ్మా? Okay okay. వారికి వారి ఇటువంటి సమయాలలో ప్రభు సిద్ధంగా ఉంటున్నాడు. ప్రభు మనం కృంగిన పరిస్థితులలో అనేక మంది అనేక సందర్భాలలో మరి ప్రభువును ఎరగనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని కూడా ప్రభు సంధించడానికి సిద్ధమై ఉంటున్నాడు. ఎక్స్పెక్ట్ చేయలేదు పేతురు వాళ్ళు ప్రభు తమను సంధిస్తారని, ప్రభు వలన తను తము గొప్పగా నడిపించబడతారని, తము ప్రభు వలన తమ గొప్పగా ఆశీర్వదించబడతారని అటువంటి సందర్భంలో వారు ఊహించని రీతిగా ప్రభు వారి పక్షంగా వ్యాజ్యమాడటానికి, వారి పక్షంగా పోరాటానికి, వారి పక్షంగా యుద్ధం చేయటానికి ఆ సందర్భంలో వారిని వారి సమీపించినట్లు మనము చూస్తూ ఉంటున్నాం ఇక్కడ. మరి యేసుక్రీస్తు ప్రభు వారు చూ పట్టినటువంటి ద్వారా పట్టినటువంటి ఆ చేపల సముదాయాన్ని చూసినప్పుడు వారు చాలా విస్తారంగా ఆశ్చర్యపోవటము జరిగింది. ఇక్కడ జరిగినటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఆత్మకార్యం ఏంటంటే, సీమోను పేతురు అది చూసి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని చెప్పాను. అవునా? దేవుణ్ణి చూస్తుంటున్నాడు పేతురు, దేవుని శక్తిని గుర్తిస్తుంటున్నాడు. ఆఫ్టర్ ఆల్ తను ఎంత ఒక జాలరి, ఒక జాలరి చేపలు పట్టుకుని జీవించేటటువంటి వృత్తి కలిగినటువంటి వాడు. అటువంటి వాని దోణిలోనికి యేసు ప్రభు రావటం ఏంటి, కూర్చోటం ఏంటి, కొద్దిగా తోయమనటం ఏంటి, ఆ దోణి ముందు నడుస్తుండగా ప్రభు వాక్యము అందించటం ఏంటి? యేసు ప్రభు మన దోణిలో ఉన్నాడు, మన జీవితం అనే దోణిలో ఉన్నాడు, ఎల్లప్పుడూ ఉంటాడు కూడా. మనమే గ్రహించలేనటువంటి పరిస్థితి. మన యొక్క మనోవైకల్యము లేకపోతే మనో నిబ్బరం లేకుండా తనము, ఆ బలహీనత ఆవరించుంటున్నప్పుడు మనకి అనేక సందర్భాలలో యేసుక్రీస్తు ప్రభు మనతో ఉన్నాడు అన్నటువంటి ఈ విశ్వాసాన్ని కోల్పోతాము, విస్మరిస్తాము. దుఃఖంతో భారంతో చాలా మంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి కారణం మనం చూస్తూ ఉంటున్నాము. ఆ బలము, ఆ శక్తి వారు గ్రహించలేనటువంటి పరిస్థితి. యేసు వైపు చూడగలిగినటువంటి కన్నులు కావాలి. ప్రభు అంటున్నాడు, మీకు చూడగలిగిన కన్నులు కావాలి, వినగలిగిన చెవులు కావాలి. యేసు ప్రభు కార్యాలు చూడగాలంటే మనకు ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి. ఇక్కడ ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయి పేతురుకు. ప్రభు మహాత్యాన్ని చూస్తుంటున్నాడు, గొప్పతనాన్ని చూస్తుంటున్నాడు, శక్తిని చూస్తుంటున్నాడు, ప్రేమను చూస్తుంటున్నాడు. తనలో తాను పరిశీలించుకున్నాడు, తనలోనికి తొంగి చూసుకుంటున్నాడు. తను ఎంత బలహీనుడో అర్థమైపోయింది. ఆ బలహీనతలో తను ఎంత పాపాత్ముడో అర్థమైపోయింది. తన హృదయం దేవునికి ఎంత దూరంగా ఉన్నదో తెలుసుకుంటున్నాడు. అందుకే ప్రభు ప్రభు ఎదుట మోకాళ్ళ మీద కూర్చొని, ప్రభువా ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడను అని మరి మొరపెట్టుకుంటున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రేమ ఎడల, దయ ఎడల, కనికరం ఎడల మనం ఎల్లప్పుడూ కూడా మనము చాలా అల్పులము, అయోగ్యులము. కానీ ప్రభువు ఎలాంటి వాడంటే కృంగిన వారిని లేవనెత్తువాడు, బలహీనులకు బలమిచ్చువాడు. మరి ఇంకొక వాక్యము దేవుడు సెలవిస్తున్నట్టు ఏంటంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. మన జీవితంలో, మన కష్టంలో, మన ఇబ్బందులు అన్నిట్లో కూడా యెహోవా కొరకు ఎదురు చూచు వారంగా ఉండాలి. అంటే ఈ లోక సంబంధమైనటువంటి జీవితానికి ప్రాధాన్యత ఇవ్వకుండా పరలోక సంబంధమైనటువంటి జీవితానికి దేవుని ఎదు దేవుని విషయంలో ఎదురు చూచే వారంగా ఉంటే, యెహోవా కొరకు ఎదురు చూచేవారు. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఆఖరి వచనంలో ఉంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలయక పరిగెత్తుతారు, సొమ్మసిల్లక నడిచిపోతారు. శ్రేష్టమైన శక్తి, శ్రేష్టమైన బలము, శ్రేష్టమైన ఆశీర్వాదము, శ్రేష్టమైన ఈవులు సమస్తము మనం దేవుని నుండి పొందగలుగుతాము. ఎప్పుడు ఎట్టి పరిస్థితులలో యెహోవా కొరకు ఎదురు చూచు వారమై ఉంటున్నప్పుడు మన జీవితాలలో ఈ లోక సంబంధమైనటువంటి ఏది కూడా మనల్ని ఇబ్బంది పెట్టకూడదు, మనల్ని కలవర పెట్టకూడదు, మనం కృంగిపోకూడదు. ప్రభు వైపు చూడగలగాలి, యేసు వైపు చూడగలగాలి. యేసు వైపు చూడగలిగితే, మరి చూడగలిగినాడు పేతురు మాటలు వినగలిగినాడు, చెప్పిన ఆదేశాన్ని పాటించాడు. అందువల్ల సంపూర్ణంగా దేవుని నుండి సమృద్ధిని పొందగలిగాడు. విస్తారమైన చేపలు పట్టాడు. ఆ చేపలను తనను ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలకు నడిపించలేదు. ఇంత గొప్ప చేపల రాశి, దీని గుండి అమితమైన లాభం పొందొచ్చు అన్నటువంటి ఆలోచన రాలేదు పేతురుకు. వెంటనే తను తాను అప్పగించుకుంటున్నాడు. అంత గొప్ప శక్తి గల దేవునికి, అంత గొప్ప మహత్యం కలిగిన దేవునికి, అంత గొప్ప ఆశ్చర్యకరంగా చే చేయగలిగిన దేవునికి, అందులో తన వంటి పాపికి, తన వంటి పాపిని కనికరించి చేసినటువంటి ఆ కార్యాన్ని బట్టి పేతురు వెంటనే ప్రభు వైపు తిరగడం చూస్తుంటున్నాము. సమస్తము విడిచిపెట్టి పేతురు, పేతురుతో పాటు ఉన్న వారందరూ జాలర్లు కూడా సమస్తము విడిచిపెట్టి యేసును వెంబడించటం మనం చూస్తుంటున్నాము. దీనికి సంబంధించినటువంటి అనుబంధం కలిగినటువంటి అధ్యాయము యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో ఉంది. అది మనకు సమయం వచ్చినప్పుడు మనం దాన్ని మరి ధ్యానించటము ప్రభు చిత్తమైతే జరుగుతున్నప్పుడు మనము దాన్ని ధ్యానిద్దాము. అంతవరకు ప్రభు యొక్క కృపను, ప్రభు యొక్క శక్తిని, ప్రభు యొక్క ప్రేమను గ్రహించినటువంటి వారంగా ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి సందర్భాలలో మరి యేసు ప్రభు మాటలు వినాలి, ఆయన స్వరం వినపడగాల. ఆయన సన్నిధిని మోకరించి మనం ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా ప్రభు స్వరం వినిపిస్తాడు, ఆయన మార్గం చూపిస్తాడు, నిర్దేశిస్తాడు, ఆ వైపు నడవమని ఆదేశిస్తాడు, సమృద్ధి కలుగ చేస్తాడు. ప్రియులారా, ప్రభు సమృద్ధి కలుగ చేసే తండ్రి. ప్రభు ఒక మా మా సామెతలలో ఒక మాట ఉంది, నన్ను ప్రేమించు వారిని నేను నా ఆస్తికి కర్తలుగా చేస్తానని. అమితమైన ఆస్తి కలిగినటువంటి పరలోక తండ్రి ఆస్తి దానికి వారసులుగా మనం చేస్తానంటున్నాడు. ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ప్రేమించగలిగితే, నేను ప్రేమించగలిగితే ఆయన సంపూర్ణమైన ఆస్తికి వారసులమవుతాము. అది పరలోకపు ఆస్తి. అది ఆ ఆస్తిని మనం స్వతంత్రించుకోవాలి అంటే ప్రభుని సంపూర్ణంగా ప్రేమించాలి. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలంతో నీ ప్రే ప్రభు అయిన యెహోవాను ప్రేమించగలగాలి. ఆయనను మరి ఆరాధించగలగాలి, పూజించగలగాలి, కొనియాడాలి, స్తుతించాలి, మహిమపరచాలి. ఇటు ఈ గొప్ప దేవుడు మనకున్నందుకు ప్రభుకు వేలాది వేల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు మన ప్రభువుకు మనందరినీ అప్పగించుకుందాం. యాజ్ it is ప్రభుకు మనల్ని అప్పగించుకొని ఈ దినమంతా కూడా ఆ సర్వ సమృద్ధిని, ప్రభు ఇచ్చే సర్వ సమృద్ధి, అది శాంతి, సంతోషము, సమాధానము, నెమ్మది, సమస్తము ప్రభు మనకు దయచేయగలడన్న విశ్వాసంతో ప్రభు మనకు ప్రభు మనల్ని అందరినీ ఈరోజు ఈ సమయంలో అప్పగించుకొని నిశ్చింతగా మన జీవితాలలో ముందుకు సాగుదాము. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.